గ్రామస్థాయిలో ఆటలపై ఆసక్తి ఉండి క్రీడల్లో ప్రతిభ కనపర్చగలిగే స్థాయి ఉన్నా ఆ ప్రతిభను వెలికితీసే వేదిక లేదని, అటువంటి ప్రతిభావంతులైన క్రీడాకారులను వెలుగులోకి తెచ్చేందుకు ఆడుదాం ఆంధ్ర మంచి వేదికగా నిలువనుందని ముత్తుకూరు తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మత్స్య కళాశాల క్రీడా మైదానంలో ముత్తుకూరు ఎంపీపీ గండవరం సుగుణ, ముత్తుకూరు సర్పంచ్ బూదూరు లక్ష్మి, దువ్వూరువారిపాలెం సర్పంచ్ అన్నాబత్తిన కృష్ణవేణి, వైసీపీ సీనియర్ నాయకులు కాకుటూరు లక్ష్మణ్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని పోటీలను ప్రారంభించారు. ముందుగా జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం క్రీడాకారుల పరిచయ కార్యక్రమం జరిగింది. తరువాత ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు లాంఛనంగా పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మణ్ కుమార్, సచివాలయం డీడీఓలు చక్రం వెంకటేశ్వర్లు, మల్లికార్జున, పలువురు అధికారులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
మనకి 7 గ్రౌండ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 7 గ్రౌండ్స్లో కూడా మనకి క్రికెట్ మొత్తం కలిపి 116 టీములు మన మండలం తరఫున క్రికెట్ ఆడతారు. అలాగనే 38 వాలీబాల్ టీంలు ఆడతారు. అలాగనే 62 కబడ్డీ టీములు, ఖోఖో టీంలు 45, అలాగనే బ్యాడ్మింటన్ టీంలు 146. మొత్తం కలిపి మనకి మొత్తం మెంబర్స్ అయితే 3548 మంది మనకి ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ జరిగింది. వారికి కూడా ఆ గేమ్స్ని కేటాయించడం జరిగింది. గ్రౌండ్స్ను కూడా కేటాయించడం జరిగింది. ఆ గ్రౌండ్స్లో వీరంతా ఆడతారు. అలాగనే ఆడియన్స్ కూడా 2500 మంది మనకి పాల్గొంటారు ఆడియన్స్ టోటల్గా మన మండలం పైన. అలాగనే మన ఏడు గ్రౌండ్స్కి సంబంధించి అన్ని గ్రౌండ్స్లు కూడా చక్కగా తీర్చిదిద్దారు. అందరికీ మనం వర్క్ ఆర్డర్ కూడా అలాట్ చేశాము. వాటిల్లో ప్రభుత్వం ఇచ్చిన నిబంధనల ప్రకారం ప్రతి ఒక్కటి మనం బ్యానర్స్ అయితేనేమి, అలాగనే తాగునీటి సదుపాయం అయితేనేమి, అలాగనే బాత్రూమ్స్ అయితేనేమి, అలాగనే స్నాక్స్ అయితేనేమి, అరటిపండ్లు అయితేనేమి, అలాగనే బిస్కెట్స్ మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నాం మనం. అలాగనే ఆడడానికి కూడా ఇప్పుడు ప్రస్తుతం మనకి టీములు సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ మనం గ్రౌండ్ వర్క్ చేసుకొని ప్రతి సచివాలయ సిబ్బందిని ప్రతి ఒక్కరికి ఎన్రోల్ చేసిన వారికి ప్లేయర్స్కి తెలియజేసేటట్లుగా ముందుగానే మనం తెలియపరచుకున్నాము. ఇవన్నీ కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇవి మనకి టైం టేబుల్ ప్రకారం సాయంత్రం దాకా గేమ్స్ జరుగుతాయి. అలాగనే క్రికెట్ అయితే ఈరోజు మూడు గ్రౌండ్స్లో క్రికెట్ జరుగుతుంది మొత్తం. తర్వాత 2 గ్రౌండ్స్లో బ్యాడ్మింటను, 2 గ్రౌండ్స్లో వాలీబాలు ఆడడం జరుగుతుంది. ఇది టోటల్గా మండల ప్యాటర్ను.
వ్యవసాయం వీటిల్లో విపరీతమైనటువంటి అభివృద్ధి సాధించిన కేవలం క్రీడల్లో నిల్లని చెప్పొచ్చు. ఎందుకనంటే 1, 2, 3 తప్పితే ఎవరు మనకు జాతీయ క్రీడాకారులు లేరు. ఆ సివి సింధు, పిటి ఉష, పుల్లాల గోపీచంద్ లాంటి వాళ్ళు. కారణం ఏంటంటే 157 కోట్ల మంది ఉన్నటువంటి ఈ జనాభాలో కేవలం ముగ్గురో నలుగురో పథకాలు సాధిస్తున్నారంటే ఇది మనం సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఎందుకనంటే ఈరోజు చైనా ఉంది, 98 పథకాలు వాళ్ళకు వస్తే ఒక కాంస్యం మనకు వస్తున్నాయి మామూలుగా 7 ఏళ్ల క్రితం దాకా. కారణం ఏంటంటే 30,000 స్కూల్స్, గేమ్ స్కూల్స్ చైనాలో ఉంటే కేవలం భారతదేశంలో 3,000 మాత్రమే ఉన్నాయి. మరి ఎందుకో భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు క్రీడల మీద ఇంతవరకు ఆసక్తి చూపించలేదనేది నిర్విధాంశం. అందుకనే ఇప్పుడు మన జగనన్న పల్లెటూరుల నుంచి కూడా ప్రతిభని పైకి తెచ్చి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేసేదానికి ఇది ఒక మంచి బేస్. కాబట్టి దీన్ని సక్సెస్ చేసి ఇక్కడి నుంచి ప్రతిభను చూపించి ఎదగాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
గ్రామీణ స్థాయిలో కానీ లేదంటే కింది స్థాయి అట్టడుగు స్థాయిలో కానీ చాలామంది ప్రతిభావంతులు ఉంటారు. వాళ్ళ ప్రతిభను వెలికి తీసే మెజర్మెంట్స్ అక్కడ ఉండకపోవచ్చు, లేదంటే దాంట్లో మెకానిజం ఉండకపోవచ్చు, లేదంటే వాళ్ళకి ఆసక్తి ఉన్నప్పటికీ కూడా ప్రోత్సహించే వ్యవస్థ అక్కడ ఉండకపోవచ్చు. దీంట్లో భాగంగా ఏంటంటే గ్రామీణ స్థాయిలో ఉండే ఈ టాలెంట్ని వెలుగు తీసేందుకోసము, దాంతోపాటు వస్తే అదనంగా మళ్ళీ మన క్రీడల ద్వారా ఏంటంటే మనకు వ్యక్తిత్వ వికాసం ఏర్పడుతుంది. దాంతోపాటు వస్తే యువతలో ఆత్మవిశ్వాసం కూడా బలపడుద్ది క్రీడల్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా. అంటే ఇది గెలుపోవటంకి అతీతంగా ఏంటంటే మనకు ఫిజికల్ ఫిట్నెస్ అనేది వస్తుంది, మనిషిలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే గ్రామీణ స్థాయిలో ఉండే ఈ ప్రతిభావంతుల్ని ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని దాంట్లో ఎవరైతే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తారో వాళ్ళని మరింతగా సానబట్టి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, ఇంకా మరింత ప్రతిభ ప్రదర్శించినట్టయితే వాళ్ళని అంతర్జాతీయ స్థాయిలో కూడా ఏంటంటే వాళ్ళని మన తరపు నుంచి పార్టిసిపేట్ చేసే దానికోసము, ఈ ప్రతిభను వెలికి తీసేందుకోసము ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి ఏంటంటే క్రీడలకు సంబంధించి ఇంతవరకు ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు జరగలేదు. క్రీడలను ప్రోత్సహించే దానికోసం ఏంటంటే ఈ ఇంత భారీ స్థాయిలో దీనికి ఏంటంటే దగ్గర దగ్గర ఒక 2 కోట్ల మంది చిల్లరగా ఏది పార్టిసిపేట్ చేసేవాళ్ళు కానీ, ఆ తర్వాత వస్తే ఆడియన్స్ కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఏంటంటే రాష్ట్ర జనాభాలో ఒక సగం వంతు మంది దీంట్లో ప్రత్యక్షంగా పాత్రధారులు అవుతున్నారు, వీక్షించడం ద్వారా అయితేనేమి, పార్టిసిపేట్ చేయడం ద్వారా అయితేనేమి. ఇంత లార్జ్ స్కేల్లో ఇది ఒక 45 డేస్ పాటు, 45 రోజుల పాటు మనం దీన్ని జరుపుకుంటున్నాము. దీనికి ఏంటంటే అందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుని అయినా సరే అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts. Branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.